హాయ్ అండి. బ్లౌజుకి కానీ అలాగే డ్రెస్కి కానీ ఇలాగా థ్రెడ్కి హ్యాంగిల్స్ కుట్టడం, ఇలా ఖచ్చు కనిపించుకోకుండా హ్యాంగిల్స్ కుట్టడం చాలామందికి అయితే తెలియదండి. అంటే సీనియర్స్కి తెలిసి ఉండొచ్చు, కానీ ఇప్పుడిప్పుడు టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకైతే ఇలాగా ఖచ్చు కనిపించుకోకుండా ఇలా కుట్టడం, నీట్ ఫినిషింగ్ ఇవ్వటం చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇటువంటి ఫినిషింగ్ ఇవ్వటం అయితే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే తెలియదండి. అయితే సింపుల్గా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకైతే నేను ఈ హ్యాంగిల్స్ కుట్టడం అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ప్లీజ్ అండి, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇలా థ్రెడ్ అయితే రెడీగా చేసుకు పెట్టుకున్నాను. ఈ క్లాత్ క్రాస్గా కట్ చేసుకుని ఇలా సన్నగా సన్నగా కుట్టుకుని రెడీ చేసుకున్నానండి. ఎంత పొడవు కావాలో అంత పొడవు రెడీ చేసుకున్నాను. దీన్ని రెండుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఈ చతురస్రం ఆకారంలో క్లాత్ అయితే కట్ చేసుకోవాలండి. మనం మూడున్నర ఇంచుల కాడ నుంచి నాలుగున్నర ఇంచుల వరకు క్లాత్ కట్ చేసుకోవచ్చు. అంటే ఎటు చూసినా కూడా అంతే ఉండాలి, అంతే కొలత ఉండాలి. మూడున్నర మూడున్నర నాలుగున్నర నాలుగు, ఇంకా మన ఇష్టం, మన ఇష్టాన్ని బట్టి అయితే కట్ చేసుకోవచ్చు. చతురస్రం ఆకారంలో కట్ చేసుకోవాలి. ఇలా ఇలా నేను ఒక రెండు కలర్స్ వేయాలనుకుంటున్నానండి. ఈ ఇది ఒక కలరు, ఇంకొక కలర్ వేయాలనుకుంటున్నాను. ఇది డార్క్ కలర్ తీసుకున్నాను కదా, అది లైట్ కలర్ తీసుకుంటాను. ఇదండి, ఇది ఇది రెండు పీసులు తీసుకుంటాను. అది ఒక పీస్, అది మధ్యలో వేస్తాను, ఇది కింద పైన వేస్తాను. దీన్ని కూడా అంతే కరెక్ట్గా ఈ బ్లూ క్లాత్ ఎంతైతే తీసుకున్నామో అంత ఇలా ఇలా చూసుకుని దీన్ని ఇలా పెట్టేసుకుని దీన్ని కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కరెక్ట్గా అన్ని పీసులు ఒకేలాగా ఉంచుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అన్ని పీసులు కూడా సపరేట్ సపరేట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నాలుగు పీసులు కట్ చేసా. ఒక థ్రెడ్కి రెండు, ఒక థ్రెడ్కి రెండు. లైట్ కలర్ నాలుగు పీసులు, బ్లూ కలర్ రెండు పీసులు. ఇప్పుడు ఫస్ట్ చూడండి, ఇలా ఇలా రెండు మూలలో కూడా కలుపుకుని ఇలా థ్రెడ్ పెట్టుకుని ఇలా ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుని ఇలా స్ట్రైట్గా కుట్టుకోవాలి. స్ట్రైట్గా కుట్టుకున్న తర్వాత దీన్ని చివర్లో క్లాత్ మడత పెట్టుకోవాలి. ఓకేనా? ఇంకొకటి కుడుతున్నాను చూడండి. ఇలా ఇలా ఒక పీసు ఎక్కడ వరకు అయితే కుట్టుకున్నామో అక్కడ నుండి స్టార్ట్ చేయాలి. ఇలా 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 మడత పెట్టుకుని ఇక్కడ చిన్నగా రఫ్ లాక్కుని ఈ స్ట్రైట్గా కుట్టేసుకునే ముందు ఇక్కడ చిన్నగా మడత పెట్టుకోవాలి. ఇలా మళ్ళీ దీన్ని తిప్పకూడదు, దీన్ని ఇలా పెట్టుకోవాలి. అవతల వైపు మనం కుట్టుకున్న ఖర్చు అవతల వైపు ఉంది. ఇప్పుడు ఇక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి. ఇలా ఇలా రెండు మూలల్లో కలుపుకుని ఇలా తిప్పుకోవాలి. ఈ చివరన క్లాత్ ఇలా మడత పెడితే మనకి ఖర్చు కనిపించదండి. ఈ విధంగా కుట్టి చూడండి ఒకసారి, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇవి చాలా నీట్గా ఉంటాయి. నన్ను అడిగి మరీ కుట్టించుకుంటూ ఉంటారు ఎలాంటివి. ఇలా ఇలా తిప్పేసుకున్న తర్వాత ఈ ఖర్చు ఈ ఖర్చు కరెక్ట్గా బయటకు వచ్చేలాగా ఇలా ఇలా వెడల్పు చేసుకోవాలి, అంతే. ఇంకొక థ్రెడ్ కూడా సేమ్ అంతే సేమ్ అంతే రెండు మూలల మడత పెట్టుకుని ఆ మడత పెట్టుకున్నది థ్రెడ్ దగ్గర నుండి స్టార్ట్ చేయాలి కుట్టు. చివరికి ఈ ఇది కాస్త మడత పెట్టి కుట్టుకోవాలి. మొత్తం అయిపోయినాయి చూసారా. ఈ ఇలాగే మనం ఎన్ని కావాలంటే అన్ని కుట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. ఓకే అండి, చివర్లో మనం ఇలా కుట్టేసుకోవడమే నీట్గా రెండు కూడా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you, bye.